ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ thank you అండి. We welcome you from the from the side and the team of Praja Arts. Praja Arts తరఫు నుంచి మీ అందరికీ welcome చెప్తున్నాము. Thank you for coming and gracing this event. And ఈరోజు మేము మిమ్మల్ని పిలిచిన సందర్భం ఏంటి అంటే, we're launching a new reality show which is India's only thrilling game show called The Luck. So ఈ గేమ్ షో ఏంటంటే, మేము ఒక కామన్ ఆడియన్స్కి ఒక ten lakhs worth cash prize గెలుచుకునే అవకాశం ఇవ్వాలనే అనే ఒక ఉద్దేశంతో ఈ గేమ్ షోని మేము డిజైన్ చేసామండి. సో ఈ గేమ్ షోలో ప్రతి ఎపిసోడ్లో we'll have different challenges. ఆ ఛాలెంజెస్ అన్నిటినీ సెట్ ఆఫ్ పీపుల్, మా సబ్స్క్రైబర్ బేస్ నుంచి మేము ర్యాండమ్గా చూస్ చేసుకున్న సెట్ ఆఫ్ పీపుల్ని మేము గేమ్ షోకి పిలిచి, ఆ గేమ్ షోలో వాళ్ళు పాల్గొన్న తర్వాత ఆ ఛాలెంజెస్ని వాళ్ళు కంప్లీట్ చేస్తే కనుక they take away a prize of ten lakh worth cash prize అండి. సో సో ప్రతి ఎపిసోడ్కి ఒక different kind of challenges, different entertaining, simple but intense challenges ఉంటాయి. సో ప్రతి దాంట్లో మాకు మనకి ఎంటర్టైనింగ్ కాంటెంట్ ఇవ్వగలిగే కెపాసిటీ ఉంటుంది. అది గేమ్ డిజైన్ చేయడం వల్ల అలా జరి చేయడం జరిగింది. ప్లస్ ఈ పర్టికులర్ థింగ్ ఏంటంటే, ఒక స్పెసిఫిక్ కండిషన్ ఏంటంటే, ఇది completely free of cost. So registration చేసుకునే ప్రతి ఒక్క కంటెస్టెంట్, ప్రతి ఒక్క పార్టిసిపెంట్ ఏ ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. సో ప్రజా ఆర్ట్స్ తరఫు నుంచి, the luck show తరఫు నుంచి మేమే ఒక ప్లాట్ఫామ్ని ప్రజెంట్ చేయడం జరుగుతుంది. సో ఈ ప్లాట్ఫామ్లో anybody, any single person who is watching right now, వాళ్ళకి రిజిస్టర్ చేసుకునే అవకాశం ఉంది. ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఓన్లీ కండిషన్ is మీరు మా ఛానల్ సబ్స్క్రైబర్ అయితే చాలు. అది అది only eligibility criteria for this, and you have to be eighteen years and above. So zero with zero registration cost you guys can get a chance to win ten lakh worth cash prize in a single day. That is That is basically what the game show is about. Game show challenges, game show గురించి కొన్ని డీటెయిల్స్ ఇవన్నీ మేము వెళ్తూ వెళ్తూ ఉంటే మా ఛానల్లో మీరు చూస్తే కనుక మేము అవన్నీ డీటెయిల్స్ మెల్లమెల్ల షేర్ చేస్తూ ఉంటాము. బట్ ప్రత్యేకంగా చెప్పాలి అంటే ఫస్ట్ ఎపిసోడ్కి మాత్రం మా మేమిచ్చే క్యాష్, మేమిచ్చే ప్రైజ్ ఏదైతే ఉందో that is ten lakh worth car ఇస్తామండి. సో ఆ ఫస్ట్ ఎపిసోడ్లో ఎవరైతే పార్టిసిపెంట్స్ వస్తారో ట్వంటీ ఫైవ్ ఆడ్ పీపుల్, మేము మా సబ్స్క్రైబర్ బేస్ నుంచి స్పెసిఫిక్గా ర్యాండమ్గా చూస్ చేసుకున్న ఈ ట్వంటీ ఫైవ్ పార్టిసిపెంట్స్ ఆ గేమ్ షో ఆ రోజు ఆడే ఛాలెంజెస్ని వాళ్ళు కంప్లీట్ చేసుకుంటే కనుక then they get a chance to take away the ten lakh worth car. So that is basically what the show is about అండి.
Hi everyone, I'm Chaturya. So ఇది ఏదైతే లక్ షో ఉందో దానికి నేను legal head. So we're yeah I'm the legal head for this Luck show. దీనికి ప్రతిదీ మేము కవర్ చేసుకున్నాము. Legal wise everything is secured. మీకు ఫర్దర్ ఏమైనా లీగల్ వైజ్ క్వశ్చన్స్ ఉన్నా I'm here to answer. Mostly, as Shreya said earlier, game show అనేది మేము mainly it's for the common people. That is what we uh, thought initially.
Yeah, అందరికీ హాయ్ అండి. మైసెల్ఫ్ సూర్య. యాక్చువల్గా the luck show అనేది మేము ఫస్ట్ ఇనీషియల్గా మా ప్రొడక్షన్ సైడ్ నుంచి వచ్చిన థాట్. ఓన్లీ కామన్ పీపుల్కి కోసం డిజైన్ చేసిన షో ఇది. యాక్చువల్లీ ఇది సీజన్ వన్ సిక్స్ ఎపిసోడ్స్ ఉంటుంది. ఫస్ట్ ఎపిసోడ్ వచ్చి ఆ, మేము అనుకున్నది ఫిక్స్ చేసింది ఒక ten lakhs worth car gift ఇద్దాం కామనర్స్. కానీ వాళ్ళకి వచ్చి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటంటే వాళ్ళు ఏ ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. మా మేము ఒక ఫర్దర్ డీటెయిల్స్ మేము చూపిస్తాము ఇప్పుడు. అది ఎలా మా స్కానర్ స్కాన్ చేసి వాళ్ళు అక్కడ రిజిస్టర్ అయితే చాలు. మేము పెట్టింది ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే వాళ్ళు మా యూట్యూబ్ సబ్స్క్రైబర్ అయి ఉండాలి. మా సబ్స్క్రైబర్ అయి ఉంటే వాళ్ళు ఆ గేమ్లో పార్టిసిపేట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ వాళ్ళు వన్ డే వన్ డే వచ్చి మాకు వాళ్ళ టైం, వాళ్ళు ప్రెజెన్స్ ఇచ్చి వాళ్ళు ఆడి వన్ డేలో టెన్ ల్యాక్స్ వర్త్ గిఫ్ట్ గెలుచుకోవచ్చు. అలా మేము ఒక six episodes season one plan చేసాము. ఆ, ఇంకా కమింగ్ ప్రజా ఆర్ట్స్ నుంచి ఇంకా ఇనీషియల్గా ఇలాంటి ప్రాజెక్ట్స్, గేమ్ షోస్ ఇలాంటివి వస్తూనే ఉంటాయి.
హలో అండి అందరికీ. <clears throat> Yeah, as Surya said, as Shreya said, so ఇదైతే ఓన్లీ ఫర్ కామన్ పీపుల్ కోసం వస్తున్న షో. బేసిక్గా వేరే రియాలిటీ షోస్లో ఏంటి అంటే మనం సెలబ్రిటీస్ are influencers, fame ఉన్న వాళ్ళనైతే మనం చూస్తాం, but there is no platform for common man. So that's the basic point first. అది మన మోటివ్ వచ్చేసి కామన్ పీపుల్ని. అండ్
You want to explain?
Yeah, ఇంతకు ముందు సూర్య చెప్పినట్టుగా ఏదైతే ఎలిజిబిలిటీ క్రైటీరియా మనది ఏదైతే ఉందో, మన సబ్స్క్రైబర్ అయ్యి ఉండాలి. And there will be a registration. మనకి వెబ్సైట్ ఉంది the luck world అని చెప్పేసి. సో డైరెక్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు ఇందులో ఓపెన్ చేసి. I show this.
Yeah.
So ఇది బేసికల్గా ఇప్పుడు మీరు మేము ఏదైతే స్కానర్ ప్రమోట్ చేస్తున్నామో అది స్కాన్ చేస్తే మా ఈ లక్ రిలేటెడ్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది.
So మనది
సో ఇక్కడ ఎంతమంది రిజిస్టర్ అవుతున్నారు అనేది లైవ్ కౌంట్ వచ్చేస్తుంది. అండ్ బేసికల్గా గేమ్స్కి ఉండే terms and conditions, age wise కానివ్వండి, లీగల్ వైజ్ కానివ్వండి, వాళ్ళు ఇవ్వాల్సిన టైం గురించి కానివ్వండి, ఏది ఉన్నా ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. If at all వాళ్ళు ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్కి ఓకే అనుకుంటే ఇక్కడ మేము జాయిన్ the game అని ఒక ఆప్షన్ ఇచ్చి ఇక్కడ డీటెయిల్స్ అడుగుతున్నాం వాళ్ళు. బేసికల్గా వాళ్ళ నేమ్, ఏజ్, వాళ్ళు ఎక్కడి నుంచి, వాళ్ళ ఆక్యుపేషన్ ఏంటి అని చెప్పి. సో వన్స్ ఇక్కడ రిజిస్టర్ అని కొట్టిన తర్వాత ఇమీడియట్గా ఇక్కడ ఈ మా రిజిస్ట్రేషన్స్ కౌంట్ అనేది అప్డేట్ అవుతుంది అండ్ మాకు డీటెయిల్స్ వస్తాయి. సో సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి కంప్లీట్ ర్యాండమ్ అండి. దీనిలో ఎలాంటి తెలిసిన వాళ్ళని చూసుకోవడం అలాంటిది అయితే ఏం లేదు. బేసికల్గా ఇప్పుడు మాకు రిజిస్ట్రేషన్స్ నుంచే వచ్చే డేటా నుంచే మేము బై ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తున్నాము. దానిలో నుంచి మేము ఇండివిజువల్గా పర్సన్ వైజ్ మేము స్క్రూటినైజ్ చేసి ఎవరైతే షోకి ఎలిజిబుల్ అవుతారో వాళ్ళని మేము ఫైనల్గా ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ని మేము అనౌన్స్ చేస్తాము. సో అది పార్ట్స్ పార్ట్స్గా అంటే మేము పార్ట్ వైజ్గా మేము రిలీజ్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టుకున్నాము, ఇది మా biggest and biggest and first milestone. So అలా నెక్స్ట్ ఈ ప్రెస్ మీట్ గురించి మేము లీగల్గా మేము ప్రజలలోకి వెళ్ళి మేము లీగల్గా మా బ్రాండ్ అనేది మేము లాంచ్ చేస్తున్నాము. అంటే బయట ఇప్పుడు చాలా వెబ్సైట్స్ కానీ అప్లికేషన్స్ కానీ కొన్ని రకాల అనుకోకూడని జరుగుతున్నాయి. అన్ అదొక మెయిన్ రీజన్ మేము ఇలా ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టడానికి. ఎందుకంటే మేము జెన్యూన్ అంటే మేము ఒక గుడ్ కాజ్ కోసం వస్తున్నాము అని ప్రూవ్ చేసుకోవడానికి మేము ప్రెస్ మీట్ అనేది పెట్టడం జరిగింది. సో ఇక్కడ నుంచి మేము మా ప్రోగ్రామ్ గురించి కానీ పార్టిసిపెంట్స్ గురించి కానీ వీక్లీ వైజ్ దశల వారీగా మేము ప్ర ప్రమోట్ చేస్తూ ఉంటాము కంటెంట్ని. అండ్ డేట్ వచ్చేసి కూడా మేము త్వరలో అనౌన్స్ చేస్తాము. ఏ రోజైతే ఈ గేమ్ షో జరుగుతుంది, ఏ రోజైతే మేము టెలికాస్ట్ చేస్తామనేది మేము అనౌన్స్ చేస్తాము. సో ఈ పార్టిసిపెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా మేము ఒకరొకరిగా మేము సెలెక్ట్ చేస్తున్న ప్రాసెస్ అది మేము వెరీ ట్రాన్స్పరెంట్గా అది ఎలా జరుగుతుంది, మేము ఎలా చూస్ చేసుకుంటున్నాము, ఆ పార్టిసిపెంట్ ఎందుకు దీనికి ఎలిజిబుల్ అన్నది మేము ప్రతిదీ మేము మేము కంటెంట్ ప్రూవ్ చేసుకుంటాము, మేము ప్రమోట్ చేస్తాము ఆ వీడియో కూడా. If at all పోతున్న ఈ ప్రాసెస్లో ఎవరికి ఎటువంటి అనుమానాలు ఉన్నా, ఎటువంటి క్వశ్చన్స్ ఉన్నా direct they can come to our office. లేదంటే మేము ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇస్తున్నాము where they can directly contact the team of Praja Arts. వాళ్ళు వచ్చి ఎటువంటి క్వశ్చన్స్ ఉన్నా ఏం అడిగినా we are ready to answer అండి. సో బేసికల్గా ప్రాసెస్ వచ్చేసి అయితే ఇదే అండి. యా, ప్రజా ఆర్ట్స్ అన్నది మేము మెయిన్ ఎస్టాబ్లిష్ చేయడానికి రీజన్ ఏంటి అని అంటే, మా మెయిన్ గోల్ వచ్చేసి అండి మూవీ తీయాలి అని. సో అది మా ఫైనల్ అల్టిమేటం, అది గోల్. దానికి ముందు మా మెయిన్ పర్సన్ ఎవరైతే దీన్ని స్థాపించారో వాళ్ళకున్న రీజన్ ఏంటి అని అంటే, కామన్ పీపుల్కి కూడా చేయాలి అని మధ్యలో ఒక ఆలోచన రావడంతో ఈ గేమ్ షో అన్నది ఒక వెర్టికల్ మేము స్టార్ట్ చేసాము. ఇది ఏమి ఇప్పుడు సీజన్ వన్తో ఏమీ ఆగిపోదండి. కంప్లీట్గా ఇప్పుడు బయట మనం వేరే పెద్ద షోస్ ఏవైతే చూస్తున్నామో అలాగే ఇది కూడా సీజన్స్ వైజ్గా, ఎపిసోడ్స్ వైజ్గా వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఇంకా కొత్తగా చేయాలి, కామన్ పీపుల్కి అవకాశం ఇవ్వాలి అంటే ఇప్పుడు కొన్ని ఎగ్జిస్టింగ్ షోస్ ఏవైతే లాంగ్ రన్లో జరుగుతున్నాయో మరీ అంత టైంలా కాకుండా కొంచెం త్వరగా అయిపోయేలాగా, వాళ్ళు ఫాస్ట్గా ఈ క్యాష్ ప్రైజ్ ఏదైతే ఉందో గెలుచుకునేలాగా మేము ప్రయత్నం చేస్తున్నాము. సో దీనిలో ఎటువంటి తప్పుడు ఉద్దేశాలు ఏమీ లేవు. మనం ప్రజల నుంచి మేము ఎవరైతే రిజిస్ట్రేషన్ తీసుకుంటున్నామో వాళ్ళ దగ్గర నుంచి మేము సింగిల్ పెన్ని కూడా ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఓన్లీ మేము ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి అంటే సబ్స్క్రైబర్ అవ్వాలి అని. అది ఒక ఏమంటాము, ఒక ఫెయిర్ ఎక్స్పెక్టేషన్ మేము అనుకుంటున్నాము, వాళ్ళు మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వాలి అని. ఎందుకంటే రేపు సెలెక్షన్ అయిన తర్వాత వాళ్ళు పార్టిసిపేట్ అయిన తర్వాత అక్కడ వాళ్ళు చూసుకునే అవకాశం ఉంటుంది అని చెప్పి మేము అది ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తాం. అది తప్ప రిమైనింగ్ ఎవ్రీథింగ్ మా ప్రాసెస్ అయితే ఎవ్రీథింగ్ ట్రాన్స్పరెంట్ అండి. మీకేమైనా క్వశ్చన్స్ అడగాలని ఉన్నా we are ready to answer.
And media వాళ్ళకి ఉమ్, ఇది టోటల్గా వన్ ఎపిసోడ్లో మొత్తం సిక్స్ ఎపిసోడ్స్ ఉంటుంది. ఈ వన్ ఎపిసోడ్లో ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉంటారు ఈ గేమ్ ఆడేవాళ్ళు. ప్రతి మెంబర్కి ప్రైజ్ మనీ ఉంటుంది. లాస్ట్ ఎవరు గెలుస్తారో వాళ్ళకి ఒకటి మనకు టెన్ ల్యాక్స్ ప్రైజ్ మనీ ఉంటుంది. అది కూడా ఒక గెస్ట్తో కూడా మనం ప్రైజ్ మనీ ఇస్తాం. Thank you.
Show ఎక్కడ చేస్తారు, దాని సెటప్ ఏంటి?
షో అనేది అది జరుగుతుంది, దాని ప్రాసెస్ ఎక్కడ అన్నది మేము చెప్తాం, అప్డేట్ చేసుకోండి.
చాలా మంది ఏమైనా ఉందా? అగ్రిమెంట్ ప్రాసెస్ ఏమైనా ఉంటుందా గేమ్లో పార్టిసిపేట్
దేనికండి?
ఏముండదు, ఏమి
చేస్తే?
ఏముండదు, వాళ్ళు జస్ట్ సబ్స్క్రైబర్ అయ్యి ఉండాలి.
ఏముండదు.
ఆ రోజు వాళ్ళ పార్టిసిపేషన్ ఎంత టైం ఉంటుంది అని చెప్పి టైం ఒకటి కేటాయించాలి అని చెప్పి చెప్తాం తప్ప అగ్రిమెంట్ లాంటిది ఏవి ఉండదు. అండ్ ఇరవై ఐదు మంది పార్టిసిపెంట్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి participant will return with gift. ఇప్పుడు ప్రవీణ్ గారు చెప్పినట్టు ఎవరు ఉట్టి చేతులతోనైతే వెళ్ళరు.
గిఫ్ట్ వెళ్ళరు.
వాళ్ళు ఆడిన దాని ప్రకారము, వాళ్ళు గెలిచిన దాని ప్రకారం, అంటే ఎక్కడ ఎలిమినేట్ అవుతున్నారు అని దాని ప్రకారము వాళ్ళకు రిటర్న్ గిఫ్ట్తోనే వెళ్తారు.
Yeah, and also they'll have consent forms. Those, uh, whoever got selected, all twenty-five people, వాళ్ళకి మనం కన్సెంట్ ఫామ్స్ ఇస్తాం అన్నమాట.
అండ్ ఇంకొకటి ఏంటంటే డేకి ఒక ఎపిసోడ్, వీక్లీ ఒక ఎపిసోడ్ టెలికాస్ట్.
లేదండి, అంటే ఇప్పుడు ఈ షో ఏదైతే ఫస్ట్ ఎపిసోడ్ అనుకుంటున్నామో అది single one to two days మాకు ఉంటుంది. తర్వాత మేము ఏవైతే కమింగ్ ఎపిసోడ్స్ అనుకుంటున్నామో అది మంత్లీ ఒకటి వస్తుంది. సో మంత్లీ ఒకటి అది వస్తుంది. యా, ఇప్పుడు ఈ పర్టికులర్ షో అయితే మంత్లీ ఒక ఎపిసోడ్ లాగా మేము రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాం.
ఇప్పుడు మీరు అనౌన్స్ చేసినప్పటి నుంచి చాలా మంది అయితే సబ్స్క్రైబ్ అవుతారు అండ్ చాలా మంది పార్టిసిపేట్ చేస్తారు.
అవును
సో దీని తర్వాత అంటే ఇక్కడ చూస్తే నో స్కిల్స్ రిక్వైర్డ్ అని చెప్పి ఇచ్చారు.
అవును,
సో ఎలా ఫిల్టర్ చేస్తారు మీరు?
అంటే మేము ఇండివిజువల్
I mean, essentially what we're ఇప్పుడు ఏం చేస్తున్నామంటే, we're integrating the factor of luck into the show. So మనం పేరుకి లక్ పెట్టుకోవడం కాకుండా మనం లక్ని ప్రతి లెవెల్లో మనం ఇన్కల్కేట్ చేస్తున్నాం అన్నమాట. సో ఇప్పుడు గేమ్ డిజైన్ కూడా అలానే చేస్తాము, అలానే సెలెక్షన్ ప్రాసెస్ కూడా అలానే చేస్తాము. So it is completely based on luck that we're we're randomizing everything. So మాకు మేము సెలెక్ట్ చేసే పార్టిసిపెంట్స్ నుండి అల్టిమేట్లీ డిజైన్ చేసిన గేమ్ షో వరకు అన్ని లక్తో ఇంటిగ్రేట్ అయ్యి ఉంటుంది. సో మా మా మేమైతే ఏదైతే ఫస్ట్ ఎపిసోడ్లో మేము ట్వంటీ ఫైవ్ పార్టిసిపెంట్స్ సెలెక్ట్ చేస్తాము, that is completely randomized and luck based. Obviously కొన్ని ఒక లెవెల్ ఆఫ్ స్క్రీనింగ్ చేస్తాము, but we're not going to partialize that process. అంటే ఒక ఒక పర్సన్ని ఇంకో పర్సన్కి ఒక స్కిల్ని స్కిల్ వాల్యూని పట్టుకొని చేయట్లేదు.
ఏదైనా కంపేర్ చేస్తూ యా
So completely it is based on luck, and if if the participant, if the registered person has that luck, they are
Yeah,
like Chitti.
yeah
Cheatings అని కాదు.
సో బేసిక్గా మీరు ఇది పోస్టర్ చూసుకున్నా కూడా, Yeah, మీరు ఇది
చిట్టిలో అయినా they can choose to take the money, but not us.
యా
పోస్టర్లో చూసుకున్నా కూడా.
అసలు ఈ గేమ్ షో ఎందుకు స్టార్ట్ చేశారు? మీరు ఏం ఆశించి ఈ గేమ్ షో స్టార్ట్ చేశారు అసలు?
కా కామన్ పీపుల్స్ ఇలాంటి గేమ్ షో లేదండి.
మేము ఆ- యా, చెప్పండి.
ఏదైనా సెలబ్రిటీస్కే ఉంది, లేదంటే ఆ, పెద్ద పర్సన్కి ఉన్నాయి తప్ప కామన్ పీపుల్కు ఎలాంటి గేమ్ లేదు. అలాంటి వాళ్ళ కోసమే ఈ గేము. ఈ ప్రెస్ మీట్ పెట్టింది కూడా కామన్ పీపుల్కి వెళ్ళడానికి.
కామన్ పీపుల్స్ అంటే మీరే ఫస్ట్ సెలెక్ట్ చేసుకొని కొంతమందికి మీరే ఇచ్చుకుంటారు కదా.
ఎవరన్నా ఆ, అలా అలా ఏమి ఉండండి, సబ్స్క్రైబర్లే కొన్ని వేల మంది ఉంటారు.
అదే అంటున్నామండి. ఇప్పుడు మీకు ఏ ఇప్పుడు ఎవరైతే మేము పార్టిసిపెంట్ని సెలెక్ట్ చేసుకుంటున్నామో అది మేము ఎందుకు సెలెక్ట్ చేసుకుంటున్నాం అన్నది కూడా మీకు మేము మా ఛానల్ నుంచి కంటెంట్ రిలీజ్ చేస్తూ ఉంటాము. అండ్ అదే నేను చెప్తున్నాను, మీకు ఎటువంటి అనుమానం ఉన్నా ఏ పార్టిసిపెంట్ ఈ పార్టిసిపెంట్ వీళ్ళు ఆల్రెడీ చూస్ చేసుకున్నారు అన్నది అవ్వకుండా మేము కంటెంట్ మేము రిలీజ్ చేస్తూ ఉంటాం. అసలు ఎందుకు ఆ పార్టిసిపెంట్ని సెలెక్ట్ చేసుకున్నాము, ఇప్పుడు మా ఇప్పుడు మేము డైరెక్ట్గా ఓన్లీ ర్యాండమ్గా ట్వంటీ ఫైవ్ పీపుల్ని సెలెక్ట్ చేయమండి. మేము ఏదైతే ఒక స్టెప్ పెట్టుకున్నాం ముందు ఒక హండ్రెడ్ పీపుల్ని ఫస్ట్ సెలెక్ట్ చేసుకుంటాం, అది ర్యాండమ్గా. ఆ హండ్రెడ్ పీపుల్లో బేసిక్ స్క్రూటినైజేషన్ అంతే, అంటే లీగల్ కానీ వాళ్ళ వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు ఏంటి, వాళ్ళ ప్రొఫెషన్ ఏంటి, వాళ్ళ హెల్త్ కండిషన్ ఏంటి, అవి చేసుకొని దానిలో నుంచి ట్వంటీ ఫైవ్ పీపుల్ని సెలెక్ట్ చేసుకుంటాము. మీరు ఎనీ టైం ఇప్పటి నుంచి తర్వాత ఎప్పుడైనా ఈ ట్వంటీ ఫైవ్ పీపుల్ గురించి మీరు బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోవచ్చు. అసలు వాళ్ళు ఎలా సెలెక్షన్ అయ్యారో అన్నది డైరెక్ట్ మీరు ఆ పార్టిసిపెంట్ని వెళ్ళి అప్రోచ్ అయినా కూడా they can tell you ఇది ఎవ్రీథింగ్ వాస్ ట్రాన్స్పరెంట్ అని. అంతే.
ఈ షోని మనం ఎక్కడ చూడొచ్చు అంటే ఏదైనా ఓటీటీ ప్లాట్ఫామ్ తో టైఅప్ ఉంటుందా, లేదంటే అండ్ ఈవెన్ ఇంకోటి ఏంటంటే ఇది తెలుగు రాష్ట్రంలో వాళ్ళే అప్లికేషన్ చేసుకోవచ్చా, లేదంటే
లేదు, ఎవరైనా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు.
ఎవరైనా చేసుకోవచ్చు అండి. యా, ఎవరైనా చేసుకోవచ్చు. అండ్ టెలికాస్ట్ వచ్చేసి ప్రస్తుతం యూట్యూబ్ అనుకుంటున్నాము, ఓటీటీ కూడా టాక్స్లో ఉంది.
ఓ
అది మేము ఇప్పుడే ఏం అనౌన్స్ చేయలేము. అది వన్స్ ఏమన్నా అఫీషియల్గా అయిన తర్వాత you let no, అంటే మీకు ఎలాగైనా తెలుస్తుంది. యా,
ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ లో మనకి బిగ్ బాస్ ఉంది. బిగ్ ఆల్రెడీ కామనర్స్ కి ఏదో ఇచ్చేసారు.
అవును.
సో మీది ఏ ఎట్లా డిఫరెంట్ గా ఉండబోతుంది కంపేర్?
అంటే ఇది కంప్లీట్గా కామన్ పీపుల్ అండి. ఫస్ట్ ఫస్ట్ మెయిన్ డిఫరెన్షియేషన్ వచ్చేసి ఇది కంప్లీట్గా కామన్ పీపుల్. ఇప్పుడు దానిలో మిక్స్ ఉంది. ముందు ఓన్లీ సెలబ్రిటీస్ వచ్చారు, ఒకరు ఇద్దరు కామన్ పీపుల్ అన్నారు. తర్వాత మేబీ ఇప్పుడు ఉంది సగం కామన్ పీపుల్, సగం సెలబ్రిటీస్ అంటున్నారు. మాది completely common people. Yeah, అది ఫస్ట్ డిఫరెన్షియేషన్. అండ్ సెకండ్ వచ్చేసి మీరు అడిగింది
అంటే అది అది కూడా winning, cash prize winning కదా?
yeah cash prize winning. ఇప్పుడు అది వచ్చేసి ఇనీషియల్గా main episode main episode main content ఉండేది హండ్రెడ్ డేస్ ఉంటుంది. దానికి ముందు ఇప్పుడు అగ్ని పరీక్ష అని చెప్పి పెట్టారు. మాది అలా అన్ని డేస్ ఉండదు, బేసికల్లీ హార్డ్లీ వన్ అవర్, ఇంకా ఎక్స్టెండ్ అవుతే టూ డేస్. సో ఎవరైనా కామన్ పీపుల్ సెలెక్ట్ అయిన వాళ్ళు వచ్చి పార్టిసిపెంట్ లాగా వస్తే వాళ్ళు ఓన్లీ మాకు ఇవ్వాల్సిన టైం టూ డేస్ మాత్రమే. ఆ టూ డేస్లోనే వాళ్ళ వాళ్ళు గెలుచుకునే ఈ పది లక్షలు. ఆ టూ డేస్ తర్వాత వాళ్ళ అవసరం ఉండదు. టూ డేస్ ముందు నార్మల్గా స్క్రీనింగ్కి మేము పిలిచిన రోజు తప్ప ఇంకా రిమైనింగ్ వాళ్ళ దగ్గర నుంచి మేము టైం ఎక్స్పెక్ట్ చేసేది ఏం లేదు. అండ్ ఇప్పుడు మేము ఈ one day two day concept కూడా వచ్చింది ఏంటంటే, అంటే చాలామంది కామన్ పీపుల్ అనుకునేది ఇప్పుడు వంద రోజులు ఉండగలుగుతామా, ఇప్పుడు వంద రోజులు అనేది క్వశ్చన్ మార్క్ లాగా వస్తే దానికి ముందు అగ్ని పరీక్ష అని పెట్టేసరికి కూడా అంటే అసలు మనం సెలెక్ట్ అవుతామో లేదో, అంటే అన్ని రోజులు సర్వైవ్ అవుతామో లేదో, ఈ స్క్రూటినీ ప్రాసెస్ అంతా మనం పాస్ అవ్వగలుగుతామో లేదో అనేది క్వశ్చన్ మార్క్ ఉండొచ్చు. సో వాటన్నిటికీ ఒక క్విక్ ఆన్సర్ లాగా మేము ఇది అనుకున్నాం. అంటే ఈ క్విక్ కాన్సెప్ట్ పెట్టుకుంది కూడా మేము అందుకే.
ఒకవేళ అంటే మీ దాంట్లో ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ ఎవరైనా సబ్స్క్రైబ్ అయ్యారు అనుకో, వాళ్ళకి లేనట్టేనా ఛాన్స్?
అలా ఏం లేదండి. ఇప్పుడు ఈ వెబ్సైట్ నుంచి ఇన్ఫ్లుయెన్సర్స్ కనుక లాగిన్ అయ్యారు అనుకోండి, మేము ఆ హండ్రెడ్ పీపుల్ ఇనిషియల్ ఫస్ట్ స్టెప్లో ఏదైతే సెలెక్ట్ చేసామో వాళ్ళు వచ్చారనుకోండి, well and good. Last twenty five వరకులో వాళ్ళు ఉన్నారనుకోండి, అది త్రూ లక్ వచ్చినట్టే. వాళ్ళు అది ఇన్ఫ్లుయెన్సర్ లాగా అయ్యి వాళ్ళు వచ్చినట్టు కాదు, త్రూ లక్ వచ్చినట్టు. యా, మేము ఇప్పుడు మేము ఈ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ పార్టిసిపెంట్స్ ఎవరైతే వస్తారో వాళ్ళ ప్రొఫైల్స్ కూడా మీకు రివీల్ చేస్తాము. ఇప్పుడు ఏవీస్ లాగా జనరల్గా పెద్ద షోస్లో ఏవైతే వస్తున్నాయో వీళ్ళ గురించి కూడా ఏవీస్ ఇస్తాం మేము. అసలు వీళ్ళని మేము ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాము, వీళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వీళ్ళ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వీళ్ళు ఎక్కడ నుంచి, వీళ్ళ నేటివ్ అన్నది కూడా మీకు ఆ కంటెంట్ కూడా మీకు మేము రిలీజ్ చేస్తాము.
మీరు ఫైనల్ గా టెన్ లాక్స్ అంటే క్యాష్ ఇస్తారా లేకపోతే కార్ ఇస్తారా?
కార్ ఇస్తామండి.
కారు.
అంటే ఈ ఫస్ట్ ఎపిసోడ్కి కార్
ఫస్ట్ ఈ ten lakhs worth reward, that is the idea. So
ఒకవేళ వద్దనుకుంటే క్యాష్ ప్రైజ్ ఇచ్చేస్తారు కదా?
లేదు,
ఏజ్ లిమిట్ ఏంటి ఇప్పుడు? ఎయిటీన్ ప్లస్ అంటున్నారు.
Eighteen and above.
Like అంటే ఇప్పుడు సెవెంటీ ఇయర్స్, ఎయిటీ ఇయర్స్ వాళ్ళు ఎవరైనా వచ్చి పార్టిసిపేట్ చేసినా వాళ్ళ గేమ్స్ ఎలా ఉంటాయి వాళ్ళకి?
అంటే just like as I told you earlier, consent forms, health conditions ఇవన్నీ చూసుకున్నాకే
సో అంటే బేసిక్ ఐడియా is ఇప్పుడు ఒక ఒక గేమ్ ప్రొలాంగ్ వర్జన్ వరకు ఉంటుంది కదా. సో ఇప్పుడు మార్నింగ్ స్టార్ట్ అయింది గేమ్ అంటే ఆ గేమ్ కొన్ని అవర్స్ వరకు కంటిన్యూ అవుతుంది. So just for that sake eighteen and above ఉంటే they can give their consent. Eighteen and below ఉంటే someone else, guardian, parent, they have to give consent. So ఆ ఐడియా తీసుకుని ఆ దాని ప్రకారం we're putting eighteen and above. And of course the later eighteen and above అంటున్నాం, కానీ at the other end of the this thing, if they are capable and they are confident enough to come and participate in the show, we are more than welcoming them. It is any any kind of senior citizen, it is okay for us. It's just that uh, it will take Certain amount of endurance, strength. ఇది మనకి గేమ్ పార్టిసిపెంట్స్ అంటే పార్టిసిపెంట్స్ కొన్ని ఛాలెంజెస్ పూర్తి చేయాలి కాబట్టి అది ఆలోచించి వాళ్ళు పార్టిసిపేట్ చేస్తే, బట్ మాకు అలాంటి రిస్ట్రిక్షన్ ఏం లేదు.
యాక్చువల్లీ మా ప్రొడ్యూసర్ గారి థాట్ కూడా లైక్ ఎట్లా అంటే, ఇప్పుడు ఇది ఛాన్స్ ఒక కామన్ పీపుల్ అంటే ఒక డైలీ రోజువారీ కూలీ చేసే దగ్గర నుంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ వరకు ఛాన్స్ ఉంటుంది.
దానికి ఎవరన్నా కావచ్చు. ఎవరు ఎవరైనా ఉమ్.
మేము అందులో ఏ పార్షియాలిటీ చూపించట్లేదు. వాళ్ళు వాళ్ళు రిజిస్టర్ అవుతే లక్కీగా హండ్రెడ్ మెంబర్స్లో ఎవరు వచ్చినా సరే వాళ్ళు క్యాపబుల్, వాళ్ళు ఉండగలరు, మా టర్మ్స్ అండ్ కండిషన్స్కి అన్నిటికీ ఓకే అనుకుంటే మేము వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఆడడానికి ఛాన్స్ ఉంటుంది.
చేయగలరు. ఉమ్.
మనీ మా ఇనీషియల్ థాట్, మా మెయిన్ మా ప్రొడ్యూసర్ గారి థాట్ అదే.
ఎంత ఉంటుంది అంటే డ్యూరేషన్ ఎలా ఉంటుంది?
యాక్చువల్లీ.
ఈచ్ గేమ్ కి డ్యూరేషన్ డిఫర్ అవుతుందండి. సో మనం డిజైన్ చేసిన దాని ప్రకారం first day duration one day వరకు ఉంటుంది. సో డిపెండ్స్ ఈచ్ ఎపిసోడ్, అది ఆ డీటెయిల్స్ అన్ని మేము later point of time reveal చేస్తాము. బట్ ఈచ్ ఎపిసోడ్ డీటెయిల్స్ బేసిక్గా we want to keep a surprise element for the participants also. అన్ని అన్ని ఇక్కడ రివీల్ చేయడం కూడా కాదు.
ఈ యా, ఈ షోకి డైరెక్టర్, హోస్ట్, స్క్రిప్ట్ ఎవరు? అలానే హోస్ట్ ఎవరు ఉండకపోవచ్చు.
హోస్ట్ అనేది
హోస్ట్ అనేది పెద్ద అతను ఉంటాడండి, చెప్తాం మేము ఆలోచన.
ఒక సెలబ్రిటీ అనుకుంటున్నాము, అది మేము గోయింగ్ ఫార్వర్డ్ అనౌన్స్ చేస్తాము.
యా.
డైరెక్టర్ వచ్చేసి ఈ శ్రేయాస్, ఈ సూర్య and Apoorva. So we three members creative directors.
Thank you, thank you.
Okay, thank.
Thank